Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా పాలకోడు. ఇక్కడ చూసుకుంటే 200 నుంచి 550 రూపాయల వరకు అయితే టమాటా ధరలు అయితే పలికాయి. ₹200 to ₹550. Kalikiri 250 రూపాయల నుంచి 570 రూపాయల వరకు అయితే పలికింది. ₹250 to ₹570. Anantapuram 250 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే పలికాయి. ₹250 to ₹550. Palamaner 200 నుంచి 600 రూపాయలు. ₹200 to ₹600. Kolar 300 నుంచి 670 రూపాయలు. ₹300 to ₹670. Punganur 200 నుంచి 540 రూపాయలు. ₹200 to ₹540. Kalakada 300 నుంచి 700. ₹300 to ₹700. Madanapalle 600 నుంచి 1200 రూపాయలు. ₹600 to ₹1200. Chintamani 300 నుంచి 620 రూపాయలు. ₹300 to ₹620. Vaddipalli 300 నుంచి 700 రూపాయలు. ₹300 to ₹700. Bagepalli 250 రూపాయల నుంచి 630 రూపాయలు. ₹250 to ₹630. V Kota 200 నుంచి 570 రూపాయలు. ₹200 to ₹570. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.